నా పేరు సిహెచ్ లచ్చన్ అండి నేను అనకాపల్లి జిల్లా డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ మేనేజర్గా పనిచేస్తున్నాను సో ఈరోజు మరి మన అనకాపల్లి జిల్లాల రైతాంగంలో చూసుకున్నట్లయితే పిఎండిఎస్ ప్రోగ్రామ్ అని ప్రీ మాన్సూన్ రైసింగ్ ప్రోగ్రామ్ రెండు వేల ఇరవై నుంచి స్టార్ట్ చేసి అక్కడి నుంచి ఈరోజు వరకు ఏదైతే ఈ నాలుగు సంవత్సరాల వరకు కూడా ఒక ముప్పై రకాలు రైతుల చేత వేయించడము రైతుల అనుభవాలు తీసుకోవడము జరుగుతుంది ఆ తరుణంలో ఇప్పుడు మన ఏదైతే బుద్దా వెంకటరమణ గారు నమస్కారం సార్ ఇప్పుడు మీ అనుభవాలు తెలుసుకుందాము అసలు ఏం జరుగుతుంది ఈ పిఎండిఎస్ వల్ల మీకు ఎలా ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి పిఎండిఎస్ వేయడం వల్ల ఖచ్చితంగా మీరు ఆ భూమిలో ఎన్ని రకాలైన పంటలు వేస్తున్నారు ఎంతవరకు ఉంటుంది అన్నది కూడా కొంత అనుభవం తెలియజేస్తారని మీకు కోరుతున్నాను నమస్తే సార్ నా పేరు బుద్ధ వెంకటరమణ నర్సాపురం గ్రామం చోడవరం మండలం అనకాపల్లి జిల్లా అంటే పిఎండిఎస్ కలిసి నాలుగు సంవత్సరాలు పెట్టి చెప్తున్నారండి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు మనం పెద్దగా కొద్ది కొద్దిగా చేసేవాళ్ళమే పెద్దగా పట్టించుకునే వాళ్ళం కాదండి తర్వాత తర్వాత కానీ చేయటంటే పిండి వేయడం వల్ల చాలా ఇబ్బంది పడ్డం లేకపోతే వాటర్కి ఇబ్బంది పడ్డం చాలా పడేవాళ్ళు తర్వాత వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి అలాగ అనుసరిస్తే దగ్గర పోయిన సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ పిండి గోమోరు ఈ వీటి మీద ఆధారపడలేదండి ఇప్పుడు పేడ అది ఇది చేసి ఈ మూత్రం అది చేసి కొట్టి వెళ్ళండి దానిలో పనిచేసింది దాని తర్వాత ఏంటంటే ముప్పై రకాల విత్తనాలు తెచ్చి ఇచ్చారు అవన్నీ మొత్తం చేసాం మొత్తం జల్లాం జల్లిన తర్వాత ఉడకలు అంతా చేసుకున్న తర్వాత కొంతవరకు వచ్చిందంతా కలిపి మనం తీసుకుని వాళ్ళండి ముల్లంగి ఇవన్నీ తీసుకునే వాళ్ళండి తర్వాత ఏంటంటే అవి అయిపోయిన తర్వాత కొంత పశువుల కాటికి తీసుకుని తీసుకుని మిగతాదేమో దొమ్ముల దున్ని వెళ్ళివండి దొమ్ముల దున్ని మరగపెట్టేసి దాన్ని పొలం పొలం ఉడిసి వెళ్ళవండి పొలం ఉడిసిన తర్వాత ఆ పొలాన్ని బట్టి ఇప్పుడు ఎంత ముందు దానికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ కనపడుతుంది అండి ఆ వెంకటరమణ గారు ఇప్పుడు మనం పిఎండిఎస్ లో మన వాళ్ళు మీరు పదహారు పద్దెనిమిది ఇరవై ముప్పై రకాలు వేసుకున్నారు అని మీరే చెప్తున్నారు వేసుకున్న తర్వాత ఏమన్నా మీకు ఆదాయం వచ్చాయా ఆ పంటల వల్ల ఆదాయం వచ్చే సార్ అదంటే కొద్దిగా మన ఇంటి ఖర్చుకి అది ఓడుకోగా మన కళ్ళ దగ్గర వాళ్ళకి కొద్దిగా కొద్దిగా అమ్ముకోగా దానికి ఉడకలంతా మనం చేసామండి చేసిన తర్వాత మిగతాదేమో వేస్ట్ అంతా కలిపి పశువుల కాటికి మనం వేసుకుని వేసుకునేవాళ్ళు అది తీసుకున్న తర్వాత ఏంటంటే మళ్ళీ దొమ్ములోకి మనం సారంగా దున్నుకొని మరగపెట్టుకొని మళ్ళీ పొలం ఊడిచేవాళ్ళు పిఎండిఎస్ వేసాము పిఎండిఎస్ వేసిన తర్వాత తర్వాత పిఎండిఎస్ వేయకుండా ముందు మీరేమన్నా మీ పంటలో కానీ మీ భూమిలో కానీ ఎటువంటి తేడాలు మీరు గమనించడం జరిగింది ఎటువంటి తేడాలు ఏంటంటే అప్పుడు పిఎండిఎస్ వాడకముందు యూరియా ఓడివ్వాలి వాడడం వల్ల ఏంటంటే భూమి ఎక్కువ నాలుగు రోజులు మూడు రోజులు అతడికి ఎండిపోయేది ఎండిపోయి మళ్ళీ నీరు పెట్టడానికి మాకు చాలా ఇబ్బందులు పడిపోతుంది ఇప్పుడు ఏంటంటే ఈ పిఎండి ఓడిన తర్వాత యూరియా ఎప్పుడైతే వాడలేదో భూమి ఒకటి తేమ కాసుకొని కొద్దిగా బీగ ఎండిపోవడం అంటూ బీగ కలగలేదు దానివల్ల ఏంటంటే మనకు సేఫ్టీ కనపడుతుంది గాలికి తుపాాలకి పెద్దగా ఈ అంత పాడాయి అంత ఇదే అవటం లేదు అప్పుడు అప్పుడు ఏంటంటే గోంజోడు పోయి పొలం పోడాలి జరిగి వల్ల కొద్దిగా దృఢంగా బాగా బాగుంటుంది మనకి ఏ విధమైన విషయాల్ని మీరు గమనించారు ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల ఎటువంటి లాభాలు ఉన్నాయని మీరు నమ్ముతున్నారు ఎటువంటి లాభాలు అంటే వాటి వల్ల మనకి ఏంటంటే అది తిండికి చాలా చాలా బాగుంటుందండి దానివల్ల ఏంటంటే మనం ఓడుకోవడం మనమే చేసుకోవడం మన పంటని కూడా మనం అంత చేస్తే మన తోడు నలుగురు ఐదురు ఇదేదో బాగుందిరా అలాగని రావడం చూడడం చేస్తున్నారు ఆరోగ్యానికి కూడా ప్రాబ్లంగా లేకుండా కొద్దిగా నీట్గా కనపడుతుంది పశువులకి కూడా గిడ్డ తేయడం వల్ల పేట పేడ దిగిపెట్టి రావడం ఏంటండి అలాంటివి అది బాగున్నాయండి మనం చేయడం వల్ల ఏంటంటే పక్క పక్క వాళ్ళు కూడా ఒక్కొక్కటి ట్రై చేయడం కొద్దిగా ఆలు కూడా కష్టపడి ఆహా అలా చూడండి మన ఇది మొరగ పెడుతున్నాం కదా అలాంటి వాళ్ళు కూడా తయారు చేస్తున్నారు చేసి ఆలు కూడా ముందుకొచ్చి చేయడానికి ఒకటి రెండేసి ట్రై ట్రై చేస్తున్నారు కొంతవరకు కూడా ఆలుకి కూడా కనపడి వస్తుంది ఇది ఏదో ఇది ఏదో బాగుందరో అలాగని అందరూ ముందుకు వస్తున్నారు రానున్న రోజుల్లోనూ కూడా నైంటీ పర్సెంట్ దీని మీద ఎక్కువ ఆధారపడే అవకాశాలు ఉన్నాయి సో మీకు ఏదైతే మీ రైతులు మీరు చేయడం వల్ల మీలాంటి రైతులు ముందుకొచ్చి మరి ప్రకృతి వ్యవసాయం మీద బాగా అనుభవం కలిగిన రైతులంతా చేయడం వల్ల మన గ్రామంలో కూడా చాలామంది రైతులు ఈ ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళీ మరి ఆరోగ్యంగా ఉంటూ మీరు చేసుకుంటున్నారు మనం ఏదైతే ఎటువంటి పురుగు ఎరువు మందులు లేనటువంటి పశుగ్రాసాలు కానివ్వండి గడ్డి కానీ మనం వేస్తున్నా అవి కూడా ఆరోగ్యంగా ఉంటూ అవి కూడా చక్కగా మనకు మంచి పాలు పాలు దిగబడి పెరుగుతుంది వెన్న శాతం కూడా పెరుగుతుంది సో రైతు సోదరులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ప్రకృతి వ్యవసాయం మీద మగ్గు చూపించాలని ప్రతి ఒక్క రైతున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను